కాలపు ఆరాధనలో కూడా యవనస్తులు పాల్గొనడం చాలా సంతోషం, చాలా భాగ్యం. నేను ఏమని చెబుతున్నానంటే, rejoice in your going, rejoice in all the days, rejoice with the Lord. దేవునితో ఆనందం. ఏమో సండే మీకు షాపింగ్ మాల్లోనో పార్కుల్లోనో లేదంటే ఎంటర్టైన్మెంట్ల ముందో కూర్చున్న ఆనందం కంటే కూడా దేవుని సన్నిధిలో ఆ ఎక్కువ ఆనందం, సంతోషం ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ సమయం మన దేవుని సన్నిధిలో కూడుకోలేదనుకోండి, ఏం చేస్తాం? షార్ట్లు చూస్తూ ఉంటాం, కామెడీ షార్ట్లు. కానీ ఇప్పుడు కూడుకున్నాం, ఇప్పుడు ఇలా సన్నిధిలో కూడుకోవడం, మరో సర్వీస్లో పాల్గొనడం వల్ల ఇది నీకు ఒక బ్యాంక్ అకౌంట్లో దేవుడు నీకు దాని బహుమానాన్ని దాచి ఉంచుతాడు. నేను అనుకో, నాకు ఇచ్చాడు దేవుడు. అలా ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో ఎంతగా గడుపుతామో అంత ఆశీర్వాదాలు దాచి ఉంచుతాడు, దాచి ఉంచుతాడు, దాచి ఉంచుతాడు. కాబట్టి వ్యర్థంగా సమయాన్ని కేటాయించుకోకుండా ఇలా దేవుని సన్నిధిలో ఎక్కువ గడపటం దేవునికి ధన్యత. అయితే నేను ఒక మాట ఈరోజు కాన్ కరెంట్ కాంటెస్ట్ని బట్టి సాయంకాలం ఆదివారం సర్వీస్ కాబట్టి క్లుప్తంగానే ఒక పదిహేను నిమిషాల్లోనే ఈ ఈరోజు కాంటెస్ట్ని బట్టి, ఈరోజు ఈ రోజుల్లో మరి ఇప్పుడు జరుగుతున్న మాటలను బట్టి కొన్ని మాటలు బైబిల్ గ్రంథం నుంచి చూపిస్తా. మత్తయి సువార్త నాలుగో అధ్యాయ ఇరవై నాలుగో అధ్యాయం మనకు తెలిసిన సుపరిచితమైన భాగమే. ఈరోజు సిచ్యువేషన్ బట్టి మనం కొన్ని మాటలు ఈ యొక్క అధ్యాయం నుంచి మాట్లాడుకుందాం. మత్తయి సువార్త, the book of Matthew chapter twenty four verse six to nine. మరియు మీరు యుద్ధముల గురించి యుద్ధ సమాచారం గురించి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకోండి. ఇవి జరగవలసినవి, కానీ అంతము వెంటనే రాదు. జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచు. అక్కడక్కడ కరువులను భూకంపమును కలుగును. ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభం. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామం నిమిత్తం సకల జనముల చేత ద్వేషించబడరు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకుని అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. ప్రభు వాక్యం క్లియర్గా చెప్పబడింది. ఏమని చెప్పబడిందంటే, యుద్ధముల గురించి యుద్ధ సమాచారముల గురించి మీరు విందురు. నేను అనేక సార్లు చెప్తానే ఉన్నా, భారతదేశానికే కానీ పాకిస్తాన్కే కానీ చైనా వారితోనే కానీ యుద్ధ సమాచారం మనం వినబోతున్నాం. అందుకే మన ఇరవై రెండో లేదా ఇరవై నాలుగో తారీఖున పహల్గామా అనే ప్రాంతంలో, కాశ్మీర్ ప్రాంతంలో కాశ్మీర్ యొక్క ప్రాంతంలో మరి చూడటానికి వెళ్ళారు. పాపం సందర్శన కోసం వెళ్ళారు. విజిటింగ్ ప్లేస్ కాశ్మీరు వేసవికాలం మంచి విజిటింగ్ ప్లేస్, అంటే చల్లగా ఉంటుంది.
పాపం అమాయక ప్రజల్ని కాల్చి చంపేశారు ఉగ్రవాదులు, టెర్రరిస్టులు. మరి అదే టెర్రర్ అటాక్ పలు ప్రాంతాల్లో ఉన్నాయి అన్న ఆలోచనలు ఉండటం వలన హైదరాబాద్ చార్మినార్ దగ్గరే కానీ పలు ప్రాంతాల్లో ఇప్పుడు కొన్ని టైట్ సెక్యూరిటీ చేశారు, కొన్ని బ్లాక్ చేశారు, కొన్ని బంద్ చేశారు. నేను ఏమని చెబుతున్నానంటే ఇవన్నీ బైబిల్లో ముందుగానే రాయబడింది. ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో మీరు ఏమని రాయబడిందంటే, మీరు యుద్ధముల గురించి యుద్ధ సమాచారముల గురించి విందురు. మన వాళ్ళు కత్తులు నూరుతున్నారు ఇప్పుడు భారతదేశం వాళ్ళు పాకిస్తాన్ మీదకి కత్తులు నూరుతున్నారు. ఎప్పుడైనా రీ అటాక్, వీళ్ళు ఏమై మరి ఈ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా వీళ్ళు రీ అటాక్ అంతే. ఇదంతా కారణం ఏంటంటే ఇది జరగవలసి ఉంది, ఇలాంటివి జరగాల్సి ఉంది. That is the fulfilment of the promises. ఇది దేవుని ప్రవచనాలకి, ప్రాఫెసీస్కి నెరవేర్పు. ఇది బైబిల్లో ముందుగానే రాయబడింది. ఇలాంటివి జరుగుతాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. భూకంపాలు, రాజ్యములు, రాజ్యం మీదకి రాజ్యములు లెగుస్తును, కరువులు, భూకంపాలు, వేదనలు వస్తాయి. ఇదిగో జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. ప్రవక్తల్ని, పాస్టర్ని ఎలా చంపుతున్నారు ఇప్పుడు? త్రాగుబోతులుగా చిత్రీకరించి చంపుతున్నారు. బైబిల్ గ్రంథంలో రాయబడింది, జనులు మిమ్మల్ని హింసించి చంపెదరు. ఇదన్నీ ఎప్పుడూ దేవుని రాకడకు ముందుగా ఉన్నాయి కాబట్టి. కారణం ఏంటి? ఇవన్నీ దేవుని రాకడికి గల కారణాలు ఏంటి అంటే, దేవుడు ఈ విధంగా జరగటానికి గల కారణాలు ఏంటంటే, రీజన్ కూడా ఇక్కడ రాశాడు. మొదటి తిమోతికి, రెండో తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం, Second Timothian chapter three verse one. Second Timothians chapter three verse one. కొన్ని మాటలు నేను డిస్కస్ చేసి ముగించేస్తాను. అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఏలైనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపచాలమ్మ మనం అన్ని ధ్యానం చేసుకోలేం.
వారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు.
ఒక మాట నేను చెప్తా, అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చాయి. అంచె దినం ఉన్నాం కాబట్టి అపాయకరమైన కాలంలో వచ్చింది. కరోనానే కానీ, బయటికి వెళ్ళే సిచ్యువేషన్లే కానీ, ఇంకా ఇప్పుడు హైదరాబాద్ విజిటింగ్ ప్లేసులు కొంచెం తగ్గిపోతాయి ఇప్పుడు. కారణం మరి టెర్రరిస్టుల అటాక్ అలర్ట్ ఉంది కాబట్టి టైట్ చేశారు, టైట్ చేశారు. హైదరాబాద్ కూడా టైట్ అయింది. ఇవన్నీ ప్రభు రాకడికి సూచనలు. కారణం ఏంటంటే ఇలా సిచ్యువేషన్ ఎందుకు టైట్ అవుతుందంటే మానవులు స్వార్థప్రియులయ్యారంట. మానవులు స్వార్థప్రియులయ్యారు.
అంటే నా కుటుంబం, నా ఫ్యామిలీ, నా జీవితం. ఇప్పుడు ఎప్పుడన్నా కరోనా టైంలో చూశారనుకోండి, రేపు బంధు అంటే చాలు, రేపు బంధు లేదంటే రేపు లాక్డౌన్ అన్నారనుకోండి, నెలకు సరిపడా సరుకులు తెచ్చేసుకుంటారు. వీళ్ళ కుటుంబం ఒకటి బతికితే చాలు, ఆ స్టోర్లో సరుకులు అయిపోతాయి. వీడెళ్ళి నాలుగు నెలల సరిపడా సరుకులు తెచ్చేసుకుంటాడు. వేరే వాళ్ళకు ఉన్నా లేకపోయినా. ఎందుకు ఆతృత? నేను బతకాలి, నా కుటుంబం బతకాలి, నేను ఉండాలి. ట్యాంక్ నిండా ఆయిల్ కూడా ఇచ్చేసుకుంటాడు, పెట్రోలు, ఇంకా అవసరమైన సరుకులన్నీ ఫ్రిడ్జ్ నిండా నాన్ వెజ్లో, లేదంటే ఇంకా అవసరమైన కూరగాయలు, అసలు ఖాళీలు ఉండవు. ఏంటిది ఇదంతా? అరే పది మందికి ఉంటాయా లేదని ఆలోచన లేదు, మనం ముందు సిద్ధపడిపోవాలి. స్వార్థం, ఎవడెట్ట చచ్చిపోతేనే ఉంది. అయ్యా మీ ఇంట్లో గ్యాస్ ఉందా, మీ ఇంట్లో పొలం ఉందా? అమ్మో లేదు, ఉంటే మనకు అయిపోతుంది, మనం చచ్చిపోతాం. ఇదేంటంటే మానవుడికి ఒక స్వార్థం పెరిగిపోయింది. పూర్వంలో అలా ఉండేది కాదు. పూర్వంలో అంతా ఎక్స్చేంజ్. నీ దగ్గర మామిడికాయలు పండితే వంకాయలతోనూ వీళ్ళ ఇంట్లో పండే వాళ్ళ ఇంట్లోకి, వాళ్ళ ఇంట్లో పండే వీళ్ళ ఇంట్లో ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, పల్లెటూరులో కూడా ముంజికాయలు అమ్ముతున్నారు. ఒకప్పుడు అవన్నీ ఫ్రీగా దొరికాయి. చక్కగా న్యాచురల్గా ఉండే కాయ, కమ్మ, ఫ్రూట్స్ పల్లెటూరులో ఫ్రీగా దొరికాయి. చెట్టు మీద జామకాయలు కూడా ఇప్పుడు అమ్మే పరిస్థితులు అయిపోయాయి పల్లెటూరులో కూడా. ఎందుకు చెబుతున్నానంటే మానవుల్లో స్వార్థం పెరిగిపోయింది. ఏం పెరిగిపోయింది? స్వార్థం పెరిగిపోయింది. అందుకే అంచె దినాల్లో దేవుడు ఏం చేస్తున్నాడంటే ఇలాంటి అపాయకరమైన కాలాలు వస్తాయి. కారణం ఏంటంటే మానవుల్లో స్వార్థం పెరిగిపోయింది. మానవుల్లో స్వార్థం పెరిగిపోయింది. కాబట్టి మనము మనము అర్థం చేసుకుని ఈ విధమైన స్వార్థాలని తీసివేస్తే అంచె దినాల్లో దేవుడు నిన్ను కాపాడతాడు, కృప చూపిస్తాడు, నిన్ను తప్పిస్తాడు, ఆ సమస్యల నుంచి, ఆ ఇబ్బందుల నుంచి తప్పిస్తాడు. దేవుడు కృపాకాబ్దులను అనుగ్రహిస్తాడు. అంతేగాని ఈ ధనాపేక్ష, బెంకములాడతాం, వీటన్నిటి వల్లనే మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఈరోజు లోకమంతా ఈ రకంగా పొల్యూషన్ రావడానికి గల కారణాలేంటి? మానవుడు తన స్వార్థం కోసం ఎదుటివారు పాడైపోయినా పర్లా, ఇదిగో సమాజం పాడైపోయినా పర్లా అని చెప్పి వారు తిన్నది వారి చెత్త అంతా కూడా ఎదుటింటి వారు కనపడకుండా, ఇదంతా ఏంటంటే ఏది ఎలా పోయినా మనం బ్రతకాలి, ఏది ఎలా ఉన్నా కూడా మనం బ్రతకాలి, మనం అభివృద్ధి కావాలి, డెవలప్ అవ్వాలి. మన ఎదుటివారు నాశనం అయినా కూడా మనం మాత్రం అభివృద్ధి కావాలి. ఎదుటివారు లాస్ అయినా కూడా, ఎదుటివారు కష్టపడినా కూడా మనం సుఖపడాలి అనే మానవుల్లో ఒక నైత్యం నాటుకుపోయింది. అందువల్లనే దేవుడు అందుకే క్లారిటీ చెబుతున్నాడు, ఎందుకు ఈ అంచె దినాల్లో అపాయకరమైన కాలాలు, ఈ యొక్క టెర్రర్ టెర్రర్ అటాకులు, కష్టాలు, భూకంపాలు. థాయిలాండ్లో మరి భూకంపం రెక్టార్ స్కేల్ మీద వేల మంది చచ్చిపోయారు. ఈ పోయిన నెలలో కూడా భూకంపాలు వచ్చినాయి.
ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. మనకు తెలియదు, కష్టం మనకు వచ్చే వరకు మనకేంటో తెలియదు. కానీ ప్రపంచం ఇప్పుడు ఆపదలోనే ఉంది, ఇబ్బందుల్లోనే ఉంది. చూడండి, ఈ ఖచ్చితంగా ఈ స్పాన్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ ఈ గవర్నమెంట్లో మనకి చైనాతో ఉంటుంది యుద్ధమైన, వైరమైన పాకిస్తాన్తోనే ఉంటుంది. దాది దేనికి దారితీస్తుందో తెలియదు. ఆల్రెడీ ఇప్పటికీ ఉక్రెయిన్ రష్యా మధ్య ఏమో ఆరిపోలా, రెండు మూడు సంవత్సరాల నుంచి గన్లు పట్టుకుని రెడీగానే ఉన్నారు, అప్పుడప్పుడు అటాక్ చేస్తానే ఉన్నారు. యుద్ధం కంప్లీట్ అని వాళ్ళు ఏమి అనౌన్స్ చేయలే. ఇస్రాయేల్ దేశం గాజా దేశాల మధ్యన ఇంకనూ మండుతూనే ఉన్నాయి. ఇదంతా అంత్య దినాల్లో ప్రభు రాకముందు ఏమవుద్దంటే, ఒక దేశం ఇస్రాయేల్ దేశం లేదంటే పాకిస్తాన్ ఇంకొక దేశం ఆపోజిట్లో ఉంటే కొన్ని దేశాలు ఈ పక్కకు వచ్చేస్తాయి, కొన్ని దేశాలు ఈ పక్కకు వచ్చేస్తాయి. ఇలా మళ్ళీ మూడో ప్రపంచ యుద్ధం ప్రారంభమైతే ప్రపంచంలో జనాభా మొత్తాన్ని సగం పైన తు తుడిచిముట్టేస్తారు. దేశాల మీద అణుబాంబులు వేయటం ఇది జరగబోద్ది, ఇది ఖచ్చితంగా జరగబోద్ది. బైబిల్లో రాయబడింది యుద్ధముల గురించి, యుద్ధ సమాచారం గురించి, రాజ్యములు రాజ్యముల మీదకి ఇదిగో చంపెదరని రాయబడింది. కారణం ఏంటంటే మనుషులు స్వార్థ ప్రియులయ్యారు కాబట్టి, స్వార్థ ప్రియులయ్యారు కాబట్టి, స్వార్థం అనేది అడుగడుగున పెరిగిపోయింది కాబట్టి అంచె దినాల్లో ఇలాంటి అపాయకరమైన కాలాలు మనకు బుద్ధి చెప్పడానికి, మనకు తెలివినివ్వటానికి ఎవరు భద్రతగా ఉంటారంటే దేవుని కాపుదల ఉన్నవారు భద్రతగా ఉంటారు. దేవుడి కృప చూపిస్తాడు. అలాంటి స్వార్థం మరి మానవుల్లో పెరిగిపోయింది. మరి మన బాప్తిసం ట్యాంక్ ఇప్పటికి చాలా చర్చి వాళ్ళకి ఇచ్చాం, బాప్తీసాలు తీసుకున్నారు. ఈరోజు కూడా బాప్తీసాలు జరిగినాయి, ఈరోజు కూడా బాప్తీసాలు జరిగినాయి. ఒక చర్చి వారు వచ్చి వేసుకున్నారు. కొంతమంది అంటారు, ఎందుకు మీకు కరెంటు బిల్ దండగా, వాటర్ దండగా, ఎందుకంటే అలాంటి స్వార్థంతో మనం ఆలోచించకూడదు. మన చర్చి వారు కాదే, ఎవరైతే దేవుని సార్వత్రిక సమాజంలో మనం అందరం ఒక యూనిటీగా ఉంటాం, ఆ యొక్క ఫీలింగ్ నాకు ఉండదు. చక్కగా వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేసుకోవచ్చు. మన దగ్గర ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి. చాలామంది ఇక్కడ రికార్డింగ్ చేసుకున్నారు చర్చిలో, మన చర్చిలో చేసుకుంటారు. వాళ్ళకి సౌండ్ ప్రూఫ్ చర్చ్ కావాలంటే ఇంకొకళ్ళు ఎవరు వస్తా అన్నారు, రండి అన్న, చక్కగా మనకి ఫ్రీ కరెంటు బిల్లు అయినా కడతారంటే అని ఎవరిని అడుగుతున్నారు. కరెంటు బిల్లు అవసరం ఏం అవసరం లేదు, దేవుడు మనకి ఇచ్చిన ధన్యతని బట్టి మనం ఎందుకు మన ఏ మందే కావాలి, మన పేరే అభివృద్ధి కావాలనేది స్వార్థం. మన వాళ్ళు కాదు, మన చర్చి వాళ్ళు కాదు, వాడుకోకూడదు అనేది స్వార్థం అవుతుంది. ఏదైనా నీ వస్తువు అయినా ఏదైనా సరే సొంత దానికోసం మనం చూడకూడదు, అది స్వార్థం అంటారు, స్వార్థాన్ని అంటారు. అందుకే ప్రభు కూడా ఏం చెబుతున్నా అంటే ఫిలిప్పీలు రాసిన పత్రికలో మానవులు ఎలా అంట ఎలా ఉన్నారంటే, ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, the book of Philippian chapter two verse twenty one. ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అందరూ తమ తమ సొంత కార్యములనే చూచుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. ఇది స్వార్థం అంటే. ఎవరి కారికి ఎవరి పనుల్లో వాళ్ళు చూసుకుంటారు, ఎవరి ప ఎవరి బిజీలు వాళ్ళకు ఉంటాయి. ఈ రోజుల్లో ఉద్యోగం, తర్వాత మళ్ళీ అవసరం పార్ట్ టైం జాబు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఇది చూసుకునే వాళ్ళు ఉంటారు. సంఘాన్ని గురించి పట్టించుకునే వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారు, అతి తక్కువ మంది ఉంటారు. అందుకే ప్రభు అంటున్నాడు, ఇది కూడా స్వార్థమే అంటున్నాడు. నువ్వు బతకాలని, నువ్వు అభివృద్ధి కావాలని, నువ్వు ధనం సంపాదించాలని నీ ధ్యాస అయిపోతుంది. కానీ మరి సంఘం పరిస్థితి ఏంటి? సంఘంలో విషయాలు పట్టించుకునేది ఎవరు? మీరు నిజంగా ధన్యులు. ఇది ఒక సంఘం అభివృద్ధి అవుతుందో, ఒక వ్యక్తి డెవలప్ అవుతాడని కాదు, ప్రభువే చెప్పాడు, ప్రతి ఒక్కరికి కమాండ్ ఇచ్చాడు, నాతో సహా. అయ్యా నీ కుటుంబం నీ పని మాత్రమే కాదు, సంఘం పని కూడా చూడంటాడు. నేను అందుకే సంఘంలోకి వచ్చి సంఘంలో ఏం అవసరాలు ఉన్నాయో, లేదంటే ఆ సువార్త ప్రకటించడానికి ఏం అవసరాలు ఉన్నాయో ప్రభు పని కోసం పరుగులెడతా, ప్రభు పని కోసం పరుగులెడతా. ఆ బాధ్యత ప్రతి ఒక్కరికి ఉండాలన్నాడు. అలా లేకపోతే అది స్వార్థమే అంటున్నాడు. అందుకే ఏమన్నాడు ప్రభు, అందరూ తమ తమ సొంత కార్యములని చూచుకునుచున్నారే కానీ యేసుక్రీస్తు కార్యములు చూడట్లేదు. ఇది స్వార్థం. మన ఇంట్లో ఏదైనా కొరత ఉందనుకోండి, మన ఇంట్లో ఒక వస్తువు లేదనుకోండి, మన ఇంట్లో ఏదైనా ఇది లేకపోతే మనం చూసుకుంటాం. కానీ దేవుని సన్నిధిలో కూడా మనం ఆ దేవుని విషయాలు కూడా పట్టించుకోవాలి. అఫ్కోర్స్ మనకి ఇప్పుడు ఆదాయం లేకపోవచ్చు, లేదంటే ఇప్పుడు మన దగ్గర అంత స్తోమత లేకపోవచ్చు, కానీ కనీసం ఆలోచన ఉండాలి, ఆలోచన ఉండాలి. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆరాధనలో వాక్యం వింటానే చర్చిలో నాలుగు మూలలో చూస్తా కూర్చుంటా. అప్పుడప్పుడు కూర్చున్నప్పుడు కూడా ఏంటి కొరత, ఎలా చేయాలి, ఇంకా ఎలా పోయాలి, అదే ఆలోచన చేస్తుంది. ప్రభు నాకు ఇచ్చిన దర్శనం అది, ప్రభు నాకు ఇచ్చిన ఆలోచన అది. ప్రభు కొరకు నేనేం చేయగలను, ప్రభు నాకేం చేశాడు అనుకోవడం కాదు, ప్రభు కొరకు నేనేం చేయాలి. నా దగ్గర స్తోమత ఉండి కాదు, నా దగ్గర ఇది ఉండి కాదు, స్తోమత వచ్చినప్పుడైనా నేనేం చేయగలను, ప్రభు యొక్క కార్యాలను నేనేం చేయగలను. అందుకే ఎప్పటికప్పుడు నేను మానవుడికి ఎలా ఉంటుందంటే చదువుకునేంతసేపు చదువుకు చదువు గురించి ఉంటుంది, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం అని ఉంటుంది. ఇదే పాకులాట. ఉద్యోగం అయిపోయిన తర్వాత ఇల్లు కొనుక్కోవాలంటాడు, కారు కొనుక్కోవాలంటాడు, బైక్ కొనాలంటాడు, ఇది అయిపోయిన తర్వాత పెళ్ళి అంటాడు, పిల్లలు అంటాడు, పిల్లల భవిష్యత్తు అంటాడు, ఆరోగ్యం అంటాడు, వాళ్ళకి చదువులు అంటాడు. అయిపోయింది జీవితం. ఇక దేవుని సన్నిధి, దేవుని కార్యాలు, దేవుని ప్రోగ్రామ్స్, దేవుని కార్యాలు ఏమిటంటే ఖాళీగా ఉన్నప్పుడు ఇల్లు రావటం. ఇది కాదు, ఇది స్వార్థం అవుతుంది. మన సొంత ఇంటిని కంటే దేవుని సన్నిధి ప్రేమించేవారు వర్ధిల్లుదురు.
వర్ధిల్లుదురు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, ఆయన దగ్గర కృపా కాపుదలు అనుగ్రహించండి. దేవాది దేవుడు ఏమంటున్నాడంటే ప్రతి ఒక్కరు కూడా తమ తమ సొంత కార్యములను చూచుకుందరు. దేవుని కార్యాలను పక్కన పెట్టేసి తమ సొంత కార్యాలు చూసుకున్నారు. కాబట్టి ఈరోజు డిజిటల్ గాస్పల్ టీం దేవుడు ఎందుకు ఇచ్చాడో నాకు ఆలోచన తెలియదు. డిజిటల్ గాస్పల్ టీం నాకు ఎంతగానో నచ్చింది ఆ పేరు. ధన్యులు మనం ఆ యొక్క టీమ్గా ఫామ్ అయ్యి దేవుని పని చేస్తున్నాం, దేవుని పని చేస్తున్నాం. దీనివల్ల మనకి ఆశీర్వాదం. ఈ ఈ సమయాన్ని మనం దేవుని సన్నిధిలో గడపకపోతే, దేవుని సన్నిధిలో గడపకపోతే వ్యర్థంగా అయిపోయేది. దేవుని సమయం ఎంతో వ్యర్థంగా అయిపోయేది. ఈ సమయం వలన దేవుడు నీకు మేలులు దాచి ఉంచాడు. ఏదో ఒక గొప్ప మేలు దాచి ఉంచాడు, ఏదో గొప్ప మేలు దాచేశాడు. నన్ను నన్ను నమ్మకపోయినా దేవుని విశ్వసించండి. నా అనుభవం ఏంటంటే ఎంతగా దేవుని కోసం పరుగులెడుతున్నామో, పని చేస్తున్నామో అంతగా వర్ధిల్లుతాం. నేనేమి వందకి తొంభై శాతం వచ్చిన స్టూడెంట్ కాదు ఫిలిప్లాగా. నా సెవెంటీ ఫైవ్ నేను చెబుతున్నా, నాది సెవెంటీ ఫైవ్ రేంజ్ డిస్టింక్షన్లో పాస్ అయ్యా, సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ నాది. M C A, master of computer application. Intermediate కూడా అంతే అనుకుంటా, నైన్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి. అంటే నేనేమంటున్నానంటే టాప్ క్యాండిడేట్ నేను కాదు, డిస్టింక్ట్ క్యాండిడేట్ని. కాలేజీ ఫస్ట్ ఏం కాదు, కాలేజీలో బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్ ఒకటి వచ్చింది. మంచి కాంటాక్ట్తో మంచి ప్రవర్తనతో ఉన్నారని ఇంటర్మీడియట్లో నాకు బెస్ట్ అవుట్ గోయింగ్ అవుట్స్ అంటే వెళ్తున్న వారిలో క్రికెట్లో చూస్తారు బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు అనో బెస్ట్ మ్యాచ్ అవార్డు అనేది ఉంటారు కదా, అలా కాలేజీలో అవార్డులు వచ్చినాయి. కానీ నెంబర్ వన్ ర్యాంకులు అయితే నాకేం రాలే. నా పని నేను చదువుకుంటా, నా ఉద్యోగం నేను చేసుకుంటా. ఇప్పటికైనా నాకు నెంబర్ వన్ జీతమే రాదు. ఎందుకంటే జీతం దేని కొరకంటే ఈఎంఐలు కడతానికి. కానీ ఎక్కువగా అది చేస్తానే ఉంటా. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు నా జీతం వస్తుంది, ఈఎంఐలు కడతా, మిగతాదంతా దేవుని పని. ఇది నా నా ఇలా అని చెప్పి బాగా సంపాదించిన వాళ్ళు మొన్న ఈ మధ్యన నాతో పాటు అమెరికా, నేను నాకు ఆఫర్ వచ్చింది, ఆయనకి ఆఫర్ వచ్చింది. వాడు వెళ్ళాడు, నేను వెళ్ళా. పదిహేను లక్షలు ఒక మూడు నాలుగు నెలలకి పదిహేను లక్షలు సంపాదించానని చాలా గొప్పగా చెప్పుకుంటున్నాడు. నెల్లూరులో ప్లాట్ కొన్నాడు, అన్నీ బాగున్నాయి. తిరిగి ఇంటికి వచ్చాడు, షుగర్ ఎక్కువైంది, డయాలసిస్ వచ్చింది, నేను కాక మనం చచ్చిపోయాడు. నా స్నేహితుడు, నా కొలీగ్ అమెరికా వెళ్ళాడే కానీ డబ్బు సంపాదించాడే కానీ, నేను అందరూ అలా అవుతారంటలా, అలా అంత అవరంటలా. ఒకసారి నాకు ఒక అసూయ వచ్చేది, ఏమనంటే ఇదిగో నేను అమెరికా వెళ్తే, పోయిన సంవత్సరం వెళ్తే నేను కూడా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు సంపాదించేవాడిని, ఇక్కడ ఉండి అప్పులు పాలయ్యాను అనిపించేది. కానీ నా పరలోక రాజ్యంలో దేవుడు నాకు ఆ మేలు దాచుంచుతాడు, దాచుంచుతాడు. ఎందుకు చెప్తున్నానంటే నేను దీవించబడ్డా, ఆశీర్వదించబడ్డా. నా పని నేను చేసుకుంటూనే దేవుని పనిలో సంపూర్తిగా కలుగుతున్నప్పుడు దేవుడు నన్ను దీవిస్తూనే ఉన్నాడు, మంచి ఆరోగ్యం చేత, ఆయుష్ చేత, కార్యాల చేత. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మనకి సెలవిస్తున్న మాట ఏంటంటే, మనుషుల్లో స్వార్థం పెరిగింది కాబట్టే ఈరోజు కఠినమైన సమస్యలు, ఇబ్బందులు మనం చూస్తున్నాం. మనుషుల్లో స్వార్థం పెరగకుండా చాలామంది ఇంకా ఎలా ఉంటారంటే, ఏంటి నీకు ఉపయోగం అంటారు. ఈ ఎన్ని చేత ఏంటి నీకు ఉపయోగం, ఏంటి నీకు ఉపయోగం అంటారు. మా ఉపయోగం ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం. ఎవరు ఇవ్వరు, నేను ఇవ్వలేను. చేసినందుకు రివార్డుగా నేనేమి ఇవ్వలేను. నేను పని చేసినందుకు, పరిచర్య చేసినందుకు, దేవుని పనులు చేసినందుకు రివార్డుగా నేను ఇవ్వలేను. నా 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 నేను ఒక ముప్పై సంవత్సరాలు పరిచర్య చేసి వచ్చాను. వాళ్ళు నాకు రివార్డుగా ఏమి ఇవ్వలే, వాళ్ళు రివార్డుగా నాకేం ఇవ్వలే. కానీ నా దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు నాకు. ఈరోజు ఈ మందిరం కట్టడం సామాన్య విషయం అనుకున్నారా? ఆశ్చర్యపోతున్నారు అందరూ, ఆశ్చర్యపోతున్నారు. సంఘం లేదు, ఆదాయం లేదు, అయినప్పటికీ ఇంత మందిరం కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి నేనేమంటానంటే, అద్భుతాలు ఆశ్చర్యక్రియలు చూడాలంటే ప్రభు కోసం పరిగెత్తాలి, స్వార్థం లేకుండా పరిగెత్తాలి. సాతాను తొల మాటలు తొలగించినప్పటికీ ప్రభు కోసం పరిగెత్తినప్పుడు ఈ ఆపదలు అంత్య దినాల్లో ఉన్న మనల్ని దేవుడు కాపాడతాడు, కృప చూపిస్తాడు. కాబట్టి మనం కూడా తమ తమ సొంత కార్యాలకు మాత్రమే కాకుండా దేవుని కార్యాల కోసం పరుగులెడదాం, దేవుని నామాన్ని మహింపడదాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సాయంకాల సమయంలో విన్న వాక్యాన్ని బట్టి నీ నామాన్ని స్తుతిస్తున్నాం. భద్రపరచని క్షేమం దయచేయండి. మేము కూడా మా సొంత